ఇంకొక ముచ్చట ఏంటిదంటే, ఈ పొద్దు రేపు ముసలి వాళ్ళు ఏమంటున్నారంటే, అవ్వలు పెద్దమ్మలు ఉంటారు కదా, ఏమైందో ఏమో మంచి మంచోళ్ళకే సావొస్తుంది, అందరు మగపిల్లలనే చచ్చిపోతారు, ఆడోళ్ళు మాత్రము చస్తలేరు అంట, ఈ లోకానికి ఏమైందో ఏమో అంటారు అనుకుంటారు. అంటే మగపిల్లలేమో బయట చెడు తిరుగులు తిరిగి ఫంక్షన్లు అంట, అదే డీజే సౌండ్ బాక్సులు డ్యాన్సులు అంట అని బాగా తాగడానికి అలవాటు పడతారు. దోస్తుల్లో తిరిగి మంచిగా నేర్చుకుంటే పర్వాలేదు, కానీ గుట్కాలు వేసుకోవడం, మనకు కనిపించకుండా సాటుకు సాటుకు గుట్కాలు వేసుకోవడం, బీర్లు బార్లు అన్నీ అన్నీ తాగడము, హెల్త్ను ఖరాబ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి లోపల ఏదో ఒకటి ఖరాబ్ అయ్యి తొందరగా చనిపోతుర్రు. ఆడవాళ్ళు అలాంటి దావత్లలో ఫ్రెండ్స్లలో అడ్డమైన గుట్కాలు వేసుకోరు, బీర్లు బార్లు అని తాగరు. ఇంట్లో మంచిగా వండుకొని శనగలు బుక్కడము, కొబ్బరి బొండాలు తాగడము, ఇలాంటి మంచి మంచి ఆహారం ఆడవాళ్ళు తీసుకుంటే, మగపిల్లలేమో ఎంజాయ్గా యూత్లా ఎంజాయ్ చేస్తున్నాము, బర్త్డే ఫంక్షన్ పార్టీ అంట కేకులు కట్ చేయడం, కేక్ ఏమన్నా మంచిదా హెల్త్కి? ఈ విధంగా కేక్ అదే సందర్భంగా తీసుకొని ఇంత అవి స్ప్రైట్ బాటిల్స్, ఇంకేమన్నా అయితే తాగడానికి అలవాటు పడడం, గుట్కాలు వేసుకోవడం, ఇలాంటి చెడ్డ చెడ్డ అలవాట్లు నేర్చుకోవడం వల్ల మగపిల్లలు చిన్న ఏజ్లోనే చనిపోతున్నారు. ఇది ఆడవాళ్ళ తప్పు కాదు. దేవుడు వరాలను ఇవ్వడు, శాపాలను ఇవ్వడు, అవకాశాలను మాత్రమే ఇస్తాడు. వాటిని అవకాశాలుగా మార్చుకోవడం, శాపాలుగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరిపోయాక మనతోనే ఆడుకుంటారు. ఇదే లో ఈ లోకం తీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.